ఆయనలో చిన్న పాపాన్ని కూడా మనము చూపెట్టలేం. అంత ఖచ్చితంగా, అంత స్పష్టంగా, అంత నీతిగా బ్రతికాడు ఆయన. కానీ ఆయన శ్రమ పొందాడే, ఆయనను కొట్టారే, ఆయనను దూషించారే, ఆయన మీద అనేక మాటలు చెప్పారే, ఆయనను అనరాని మాటలు అన్నారే, ఒక దొంగను కొట్టినట్టు కొట్టారే, అలా చిత్రహింసలు పెట్టారే. ఆయన కీడు అనుభవించాడు. ఆ మహానుభావుడు ఏం అనుభవించాడు? కీడు అనుభవించాడు. ఎవరి కోసం అంటే మన కోసం అనుభవించాడు మహానుభావుడు. ఆయనకు అర్థమైంది, ఒక మేలుంది, నేను కీడు అనుభవిస్తే ఈ ప్రపంచానికే నేను మేలు చేస్తాను నా ద్వారా అని ఆయనకు అర్థమైందండి. మేలు ముందు దాగుంది గనకనే ఆయన ఏం మాట్లాడలేదు. ఆయనలో ఏ పాపము లేకపోయినా, ఏ దోషము లేకపోయినా కూడా బల్లెపు పోట్లు పొడుస్తూ ఉన్నా, పిడిగుద్దులు గుద్దుతూ ఉన్నా, ఉమ్ము ఊస్తూ ఉన్నా కూడా, తల మీద ముళ్ళ కిరీటాలు పెట్టి ఒత్తుతూ ఉన్నా కూడా ఏం మాట్లాడలేదంటే, అంత భయంకరమైన కీడు ఎందుకు అనుభవించాడంటే భవిష్యత్తులో మేలు లోకం.